అమ్మ ఇవాళ ఎంక్వైరీ అయిపోయినాక మేము డాక్టర్ టెస్ట్ చేపిస్తామన్నారట. ఆ డాక్టర్ టెస్ట్ అయినాక మనకు తెలిసిపోతాని మా అమ్మని చంపురమ్మని పిలిచిందట. అయ్యో పిల్లో, అమ్మో ఒక్కసారి చచ్చిపోలేదు మా చెల్లె, రెండు సార్లు చంపిల్లట. కొన్ని ఊపిరితో కొట్టుకుంటాట కూడా. మీ అమ్మను ఫ్రెండ్ తీసుకురా, అమ్మ ఫ్రెండ్ నన్ను చిన్నపిల్లని తోలిందట, పెద్ద పిల్ల. ఆ చిన్నపిల్ల పోయి వచ్చేలోపు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ చంపిల్లట. అయ్యో నేనేమని చెప్పను. అయ్యో ఆ పిల్లని సిక్స్ థర్టీ ఫైవ్ థర్టీ చంపితే అమ్మో నాకు టెన్ థర్టీలు ఎవరు చెప్పిల్లమ్మో. అయ్యో నా చెల్లెకి న్యాయం కావాలయ్యో, ఏమని చేయవయ్యో.
ఎప్పుడన్నా చెప్పిందా అమ్మ నీకు ఇట్లా జరుగుతుందని?
అమ్మో నాకెప్పుడు జరగలే, చెప్పలేదు. ఎయిట్ మంత్స్ అవుతుందట ఇదంతా.
అంటే ముందుగానే అమ్మాయి లేచిపోయిందని చెప్తున్నారు.
ఆ ఇప్పుడు ఇక్కడ సిఐ గారు వాళ్ళందరూ చెప్పిళ్ళు. నాకు అంత ముందు నా చెల్లె కూడా చెప్పలేదు. చెప్తే పరువు పోద్ది అనుకున్నదేమో, చెప్తే అందరిలో చిన్నతనం అయిపోద్ది అనుకున్నా. అమ్మో మాకు చెప్తే మేము తప్ప తప్పిద్దు మా చెల్లెను, మా కాడికి తెచ్చుకుందుము. మా చెల్లె చచ్చిపోయినాక కూడా మళ్ళా చంపిల్లట. అయ్యో కొన్ని ఊపిరితో కొట్టుకుంటాను అయ్యో నాలో. మా అమ్మ చచ్చిపోలే శివా, నువ్వు మళ్ళీ వచ్చి మా అమ్మని చంపు, మనం వెళ్ళిపోదాం నల్గొండ కట్టందట. అయ్యో తను ఏజ్ ఎంత, అది నాకు భలే ఫోన్ చేసింది. మా అమ్మ కింద పడ్డది రాబెద్దమ్మ అంటే నేను వచ్చిన, నేను టెన్ థర్టీ లెవెన్కి వచ్చిన. పోలీసులు నేను ఒక్కటేసారి ఇంట్లోకి ఎంటర్ అయిను, నన్ను పోలీసులు లోపల రానియలేదు. నా చెల్లి అప్పటికే బిగిసుకపోయి ఉన్నది, ఈ కంత వలిగింది. నా చెల్లెకి ముక్కులకెళ్ళి బ్లడ్, ఇక్కడ కట్లు పడి ఉన్నాయి, ఈ కడుపు నిండా గుద్దిండు, ఈ మెదడు దగ్గర కొట్టిండు సుత్తతోని. ఇంత సుత్తి ఇప్పుడు ఇంట్లోనే ఉన్నది, ఆ సుత్తతోనే పగలగొట్టిండు తలకాయ వాడు. అయ్యో అయ్యో తన పెరుగులాటలు ఇల్లంతా ఆగమాగమే ఉంది. అమ్మో నా చిన్న బిడ్డ చచ్చిపోకపోవు అమ్మా, నువ్వు చచ్చిపోకపోదువే, నువ్వు పది మందికి ఒకటే గుండెవే. అమ్మో వాళ్ళ పోలీసు వాళ్ళు వాడిని వదులుడే ఇంత పాపం అయిందే. అమ్మో వాళ్ళ పోలీసు వాళ్ళు వదలకపోతే నా చెల్లె చచ్చిపోకపో. అయ్యో ఇదంతా ఇప్పటి వరకేనే. అమ్మో నా చెల్లె, నా చెల్లె, నా చెల్లు, చెల్లె, నా చెల్లె చూడని అండి, మీ దండం పెడతా.
ఏం మాట్లాడలేను మేడం.
మీరు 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 ఎన్నో ఆమె అన్న ముగ్గురు అక్క చెల్లెళ్ళు, చిన్న ఆమె అంజలి వాళ్ళ చెల్లెలు.
నేను లాస్ట్ చిన్నామను, అంజలి వాళ్ళ చెల్లెను.
ఓకే, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ కూడా లేడు పాపము.
ఎవరు లేరు, ఇద్దరు హస్బెండ్ లేరు అక్కకి, ఇద్దరు ఆడపిల్లలే. పెద్దమ్మాయిని ఇన్స్టాగ్రామ్ లో నల్గొండ అబ్బాయిని ఇన్స్టాగ్రామ్ లో పరిచయం చేసుకొని లవ్ చేసిందంట. ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేస్తుందట వాళ్ళ మమ్మీని చంపాలని. ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేస్తుందట. పోలీసు వాళ్ళు నాలుగు దెబ్బలు కొట్టాక అప్పటిదాకా మా సంకల్నే ఉంది. మేము ఇద్దరు పిల్లలు పట్టుకొని ఏడ్చినాము. అప్పటిదాకా మా సంకల్నే ఉంది. పోలీసు వాళ్ళు ఎప్పుడైతే లోపల తీసుకుపోయి కొట్టిరో మా మమ్మీ నేనే చంపించినని చెప్పింది. అయ్యా ఆ పిల్ల వారం రోజులు లేచిపోయింది. వారం రోజులు పద్దెనిమిది తారీఖు లేచిపోతే ఇరవై తారీఖు దొరికింది. నువ్వు వారం రోజులు వన్తోటి ఉన్నావు కదా, మేము డిఎన్ఏ టెస్ట్లు చేపిస్తా అనే వరకు అలా ఈ రోజు పోలీస్ స్టేషన్లో డిఎన్ఏ టెస్ట్ ఉందట. నిన్న సోమవారం మాకు ఆరు గంటల దాకా పోలీస్ స్టేషన్లో ఉందట. ఇలా టెస్ట్ పోతే టెస్ట్లో తెలిసిపోతుంది, నన్ను చంపుతుంది, నిన్ను జైలుకి ఎక్కిస్తుంది, నీకు నాకు ఏజ్ లేదని ఈ నైట్కే చంపేద్దామని ఫోన్ చేసి పిలిచి మెసేజ్ చేసింది వానికి ఇన్స్టాలా. ఓ నాయనా ఇన్స్టాలో మెసేజ్ చేసింది. సుత్తెతోడు కొట్టిరు డైరెక్ట్, తర్వాత ఇట్లా కొట్టిరు. అమ్మో ఒకసారి చచ్చిపోలేదంట, చచ్చిపోయిందని వెళ్ళిపోయిరంట వాళ్ళు. మళ్ళా పిలిపించిందంట, కొట్టుకుంటుంది ప్రాణమని. సెకండ్ టైం మాక డ్యూటీ చేసే జా సున్నితోటి డైరెక్ట్ ఉరి పెట్టిపోయిరంట. అమ్మో వాడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళే ఉన్నారమ్మో, వాళ్ళ పిల్లలు చిన్నగానే ఉన్నారమ్మో.
అదే అదే
పిరికడ మీసాలున్న మొగోని దగ్గర చావలేదు, మా అక్క నెగలేకపోయిందంటానికి ఇంత ఇంత పిల్లల దగ్గర చచ్చిపోయిందమ్మో.
కాదమ్మా, పదో తరగతే కదా అసలు పాప, అంటే ఇంత ఇట్లా ఆలోచన ఉంటుందని ఎప్పుడన్నా?
మా అక్కలు నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతుంటే నా ఫ్రెండ్స్ నేను పిల్లలం పిల్లలం కబడ్డీ ఆడుకుంటుంటే ఈడ మా ఫ్రెండ్ కబడ్డీ అని ఇట్లా కొట్టినందుక పన్ను గుద్దుకున్నందుకు మా చెల్లెకి ఎవరు కొట్టిరని చెప్పి మా అక్క ఇటుకెళ్ళి పెద్ద ఇటుకెళ్ళి వచ్చి మా ఫ్రెండ్స్ని కావాలి కాసి నన్ను మా చెల్లిని ఎవరు కొట్టిరని అడిగిన వాళ్ళు. మా పెద్దక్క మా చిన్నక్కని చూసి నేను భయపడి కూర్చునేదాన్ని. నేను ఏదన్నా అడిగితే కళ్ళతోటి బెదిరించేది మా అక్క నన్ను, మా చిన్నక్క నేను భయపడేది. అమ్మా నువ్వు కండిషన్ పెడితే నేను నీకు అండర్వేర్లో పెరిగినా కదా అక్క, పెద్దక్క పెళ్లి చేసుకొని పోతే దానికెందుకు కన్న బిడ్డకి ఎందుకు అండర్వేర్లో లేదు. అమ్మా నేను ఇప్పుడు పెళ్ళ ఇద్దరు పిల్లల కన్నా మా అక్కలకు భయపడతా నేను. అమ్మా ఆ కడుపులో పుట్టిన బిడ్డ ఎందుకు భయపడలేదు అమ్మో. అమ్మా మొగల లెక్క చదువుకుందమ్మా మా అక్క.
సో ధైర్యం అంతా మీ అక్కనే ఉండేనా మీకు అందరికీ కూడా?
మాకంతా ఇంటికి అదే ధైర్యం అమ్మా. మా పెద్దక్క ముందు ధైర్యవంతురాలు, మా అక్కని చూసి మా చిన్నక్క తయారైంది. చిన్నగున్నప్పుడు దానికి ఇంత తెలివి లేదు. ఓ మా అమ్మ ఆగమవుతుంది.
నా ఘటం పోయింది, నా ఘటం పోయిందమ్మా, నా ఘటం పోయిందమ్మా, నా బండి పోయిందమ్మా, నా బండి పోయింది, నా తల్లి పోయింది, నా తల్లి, నా అంజలి, నా అంజలి, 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 మా అంజలి, మా అంజలి అన్నీ కాకం చేసిర్రమ్మా అల్లుడు బిడ్డ.
ఫైవ్ థర్టీ అంట.
పొద్దున్నే ఫైవ్ థర్టీ
ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వీళ్ళ అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఆడికి వచ్చే వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించింది, పిలిపించి కొట్టించింది. ఫస్ట్ చనిపోలే, మళ్ళీ సెకండ్ టైం ఈమె ముందటి ఇంటి ఆంటీ వాళ్ళ ఇంటికి పంపించేసి మమ్మీ ఇంకా కదులుతుంది రండి అని మళ్ళీ మళ్ళీ కొట్టిరంట. సెకండ్ టైం ఫస్ట్ ఫస్ట్ టైంకి సెకండ్ టైంకి ట్వంటీ మినిట్స్ అట్లనే కొట్టుకుంటున్నది. ఆమె కొంచెం కూడా లేదు.
మా అంజలమ్మ ఉద్యమాల వందనాలమ్మో మా అంజలమ్మ, ఉద్యమావి వందనాలమ్మో మా అంజలమ్మ, వందనాలు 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 ఉద్యమాల వందనాలు మట్టి తల్లి వందనాలమ్మో మా అంజలమ్మ, వందనాలు వందనాలు ఎడ పుట్టి ఎడ పెరిగి ఇడి కచ్చి చంపినో ఇడి కచ్చి ప్రాణం వదిలి వందనాలు వందనాలమ్మో మా అంజలమ్మ, కళాకారుల వందనాలమ్మో మా అంజలమ్మ, కడసారి విడుకొలమ్మో మా అంజలమ్మ, కన్నీటి విడుకొలమ్మో మా అంజలమ్మ, వందనాలు వందనాలమ్మో మా అంజలమ్మ, పాటమ్మ నీకు అమ్మ పాటమ్మ నీకు అమ్మ, సకలి ఐలమ్మ నీకు ముని మామలు వందనాలమ్మ మాయలమ్మ, వందనాలు వందనాలు అంజలికి వందనాలు విడుగోల వందనాలమ్మ జోహార్ అంజలమ్మ, జోహార్ చెల్ల అంజలమ్మ, జై తెలంగాణ. ఉద్యమాల వందనాలు.
మాతో ఉండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి మంచి చేమంతుల చేమంతుల దండాలల్లి చేమంతుల బండాలేతుమో మా చెల్లెలు వందలమ్మకు మంచి పూల దండాలేతుమో మల్లె పూల దండాలేతుమో మా చెల్లెలు వందలమ్మకు మల్లె పూల మదిల నిన్ను తలుచుకుందుమో మా చెల్లెలు వందలమ్మను మదిల నిన్ను తలుచుకుందుమో మంచి ఆపతులనే బంతి పూల దండాలల్లి ఓ మంచి ఆబంతులనేని బంతి పూల దండాలల్లి ఓ బంతి పూల బంతి పూల దండాలేతుమో మా చెల్లెలు వందలమ్మకు మంచి మదిల నిన్ను తలుచుకుందుమో మా చెల్లెలు వందలమ్మను మంచి ఆకులపు లేరి కుల పూల దండాలల్లి మంచి ఆకులపు లేరి కుల పూల దండాలల్లి అర్రే గులాబూల గులాబూల దండాలేతుమో మా చెల్లెలు వందలమ్మకు గులాబూల దండాలేతుమో మా చెల్లెలు వందలమ్మకు.
సో జీడిమెట్లలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఎవరు కూడా మర్చిపోరు. ఎందుకంటే గింత ఘోరంగా పదో తరగతి మాత్రమే చదువుతుంది, అట్లాంటి పాప ఇప్పుడు తల్లినే చంపింది. జస్ట్ అసలు లవ్ ఇంకేదో అది తర్వాత సంగతి, అసలు ఆ ఏజ్లో ఏం అర్థమవుతుందని తల్లిని చంపడం ఏంది? ఇది ఇప్పుడు అత్యంత దారుణమైన సంఘటన. సో అంజలి చనిపోయిన ఆమె పేరు అంజలి. సో ఆమె కళాకారిణి కూడా. వీళ్ళందరూ కూడా ఒక రకంగా వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోవచ్చు, లేదంటే తను ఒక పార్టీలో కూడా తిరిగింది కాబట్టి వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అట్లాగే కొలీగ్స్ అనుకోవచ్చు. ఒకసారి వాళ్ళ అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఎట్లా తెలుసు మీకు అంజలి? ఎట్లా
నేను జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అండి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్. అయితే తను మా ఏరియాలోనే ఉంటుంది, కళావతి నగర్లోనే ఉంటుంది, మేము మా ఉండే డివిజన్లోనే ఉంటుంది.
ఓకే
చాలా రోజుల నుంచి ఇక్కడే ఉంటుంది. మంచి స్వరము, మంచిగా మాట్లా పాడుతుంది. ఆ ఏ ఆ సన్నివేశానికి తగ్గట్టు అప్పటికప్పుడు తను పాట ఊహించుకొని పాడుతుంది.
ఓకే
నాకు గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా పరిచయము, తనతో రెండు మూడు ప్రోగ్రామ్స్ కూడా చేయించాను.
ఓకే
బాధాకరమైన సంఘటన ఏంటంటే, తల్లి ఎంతో బాధపడి తన బిడ్డలను అన్ ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కూడా తప్పు చేసినా ఒప్పు చేసినా తన బిడ్డలను పెంచుకుంటూ తీసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తను కష్టపడి ఈరోజు తన బిడ్డలను తీసుకొస్తే, ఆ బిడ్డే వేరే వాళ్ళ సహాయం తీసుకొని తనను చంపడం అన్నది అది చాలా బాధాకరమైన విషయం.
అవును
ఈ రోజులలో బంధాలకు కానీ బాంధ్యాలకు కానీ విలువ లేకుండా పోయింది.
అవును.
అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అవ్వడం లేదు.
ఇప్పుడు బిడ్డల్నే ఇప్పుడు బిడ్డనే తల్లిని చంపుతుంది అసలు ఎవరైనా ఊహించ ఎస్ ఎగ్జాక్ట్లీ.
తన నీడ చంపు ఎవ్వరు అనుకోరు.
ఇప్పుడు
బిడ్డని నమ్మే రోజులు లేవు, తల్లిని నమ్మే రోజు లేదు, భర్తని నమ్మే రోజు లేదు, ఎవరిని నమ్మలేకుండా పో అంటే నమ్మకానికి ఒక ఆధారం లేకుండా పోయింది ఇక్కడ.
ఓకే.
అసలు ఒక టెన్త్ క్లాస్ చదువుకునే అమ్మాయి ఇంత డేర్ చేసి ఇలా చేసిందంటే అసలు సమాజం ఎక్కడికి పోతుంది, ఏమైపోతుంది?
యా.
సమాజంలో ఇంతమంది ఇన్ని సోషల్ ఆర్గనైజింగ్స్ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఎన్నో కౌన్సిలింగ్స్ ఇస్తున్నారు. అయినా కూడా యు యువత ఎందుకు తప్పుదారి పడుతుంది? ఈ అన్ని ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ రావడం వల్ల, వీటి వల్ల పరిచయాలు పెరగడం వల్లనే ఈ అనేకమైన ఈ సీరియల్స్లలో కూడా వేరే వేరే సన్నివేశాలు చూపించడం, మెయిన్ ఎక్కువ ఈ సీరియల్స్ ఈ షార్ట్ ఫిలిమ్స్ల వల్లనే యువత చాలా చెడిపోతుంది. చాలా మంది దాన్ని చూసి నేర్చుకుంటున్నారు, ఎట్లా చేయాలి ఏంది అని చెప్పని దాన్ని చూసి టార్గెట్ అవుతున్నారు. అసలు చాలా బాధ అనిపిస్తుంది. ఇంత మంచి ఒక భవిష్యత్తున్న అమ్మాయి, మంచి కళాకారిని, ఇంకా ముందు ముందు భవిష్యత్తులో చాలా ఎదగాల తన, అలాంటి ఆ అమ్మాయి సేవలు కూడా చాలా అవసరం ఉంది. అలాంటి అమ్మాయిని ఇట్లా చేశారు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇప్పుడు
మీరు మీరు చూసిండొచ్చు కదమ్మా, ఇద్దరు బిడ్డల్ని అయితే చూసి ఉండిండొచ్చు కదా.
చూసాం చూసాం చూసాం
ఆమెను చూస్తే అమ్మ మాట వినేదా అసలు ఆ పిల్ల?
అమ్మ మాట వినేదంటే ఇప్పుడు ఈ రోజులలో పిల్లలు ఎట్లా అంటే కొంచెం ఫాస్ట్గా ఉంటారు. ఇప్పుడు మనకు లేని నాలెడ్జ్ కూడా వాళ్ళకు ఉంటుంది. అంటే ఇప్పుడు మా మన జనరేషన్ వేరు, ఇప్పుడు ఉండే పిల్లల జనరేషన్ వేరు, మనకంటే ఫాస్ట్ వాళ్ళు ఉంటారు. అంటే ఈ ఇప్పుడు జనరేషన్ బట్టి పిల్లలు ఇట్లా ఉన్నారని అనుకుంటాం, కానీ ఇంతగా వాళ్ళు తెగిడిసి ఇట్లా ఆమెను చంపుతారు అని ఎవరు ఆలోచిస్తారు? అంటే చదువుకునే పిల్లలు కొంచెం ఫాస్ట్గా కొత్త కొత్త సిస్టాలు కూడా వస్తున్నాయి, దాంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి అట్లా అనుకుంటాం. కానీ మనము సొంత తల్లినే, ఇప్పుడు తండ్రి లేకున్నా వాళ్ళని పెంచి పెద్దగా చేస్తున్నది అమ్మాయిని, ఆ అమ్మాయి తల్లి మీదనే వాళ్ళు అట్లా చేస్తారని ఎట్లా అనుకుంటాం మనం?
ఏమైందమ్మా తండ్రి అంటే చనిపోయి ఎట్లా?
ఆయన చనిపోయారు, అది సమ్ తెలీదు నాకైతే తెలీదు, యాక్సిడెంట్ అయ్యి చనిపోయారంట, ఆ తెలీదు నాకు.
అచ్చా. ఇప్పుడు తినకి ఆధారం ఏంది, ఎట్లా
ఆ అమ్మాయి ఇది మన ఈ తెలంగాణ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమన్నా సింగర్ ఇవి ఏమైనా ప్రోగ్రామ్స్ అవుతాయి కదా కళాకారులలో, అమ్మాయికి ఏదో జాబ్ ఉంది అమ్మాయికి, అది గవర్నమెంట్ నుంచి ఏదో సాలరీ వస్తుంది అమ్మాయికి, అది చేసుకుంటది.
అందులో? అచ్చా, అంతే.
ఎప్పుడన్నా పార్టీ ప్రోగ్రామ్స్ ఉంటే కొంచెం చురుకు చురుకుగా పాల్గొనేది అమ్మాయి, యాక్టివ్గా ఉంటుంది బాగా, చాలా డేర్నెస్, చాలా డేరు, ఐదారు మందినైనా కొట్టగల కెపాసిటీ ఉంది అమ్మాయికి, చాలా డేర్ పర్సన్.
అచ్చా, ఓకే.
అదే ఇప్పుడు ఏమైతుందంటే వీళ్ళ మేమందరం అది అంత డేర్ పర్సన్ అట్లా అయింది అని అంటే ఆ బిడ్డల కాడికి వచ్చేసరికి ఎలాంటి వాళ్ళన్నా ఇదైపోతారు. ఆమె అదే బయట వాళ్ళైతే ఏం చేసేదో తెలియదు, ఏదన్నా ఉంటే తీసుకొని తను ఎదురు తిరిగి ఏదన్నా చేసేదేమో చెప్పలేము. కానీ అక్కడ తన బిడ్డ అయిపోయింది కదా, ఆ కడుపు తీపి అన్నది అక్కడ అడ్డం వచ్చింది, తనే బలైపోయింది. అది
ఎప్పుడైనా మీ మాటల వరుసగా ఏమన్నా అనేదా, ఇట్లా చెప్పింది వింటలేదు, ఇట్లా చేస్తుంది, ఏదన్నా సం-
లేదు, ఎప్పుడు లేదు. ఎప్పుడు పిల్లలను చక్కగా తీసుకొని వచ్చేది. ఎక్కడైనా ఏదైనా ప్రోగ్రామ్స్ అయినా ఎవరినైనా కలవడానికి వచ్చినా నా దగ్గరికి చాలా సార్లు పిల్లలను తీసుకొని వచ్చింది. పిల్లలు కూడా చక్కగా వాళ్ళ అమ్మంబటి వచ్చేవాళ్ళు. ఎక్కడికైనా ఏదైనా ప్రోగ్రామ్స్.